నమస్తే. చిన్ననాటి స్నేహితుడని నమ్మి నాకు ఒక ప్రాపర్టీ ఇప్పించు, నేను నా ఫ్యామిలీ ఉండటానికి ఒక ఇల్లు చూపించు అని చెప్పిన పాపానికి తన మీద ఇప్పుడు రివర్స్ కేసు పెట్టిన, అంటే లిటిగేషన్, అంటే వేరే వాళ్ళ పేర్ల మీద ఉన్న డాక్యుమెంట్స్ తో ఉన్న ఇల్లులు అయితే తనకి ఇప్పించాడు. ఇప్పించిన తర్వాత అరే ఇది తప్పురా, నాకు న్యాయం చేయరా, ఇది నాకు అవసరం లేదు అని చెప్పినా కానీ వినకుండా తన ఇష్టానుసారంగా బెదిరింపులకి అలాగే పోలీసు వారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడైతే ఇబ్బంది పెడుతున్నారు. ప్రస్తుతం మనతో బాధితులు ఉన్నారు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
అంటే అసలు సమస్య ఏంది, ఎక్కడ మొదలైంది ఈ సమస్య?
నా చిన్ననాటి ఫ్రెండ్ ఉంది సార్, నవీన్ అని. ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు. అయితే నాకు ఒక ఇల్లు ఇప్పిస్తా అని చెప్పి 2019లో ఒకటి ప్రాపర్టీ ఇప్పించిండు, ఇల్లు ఇప్పించిండు. అది ఆల్రెడీ లిటిగేషన్ ఉంది, ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేవు. కాకపోతే నాకు రిజిస్ట్రేషన్ చేయించిండు, కోర్టుల కేసు ఉంది అది ఇది అని చెప్పి ఆయన నమ్ముకుంటే నేను ఈజీగా డబ్బులు ఇచ్చేసాను. ఒక 60 lakhs cash ఇచ్చాను, ఒక 7 lakhs online transaction చేశాను. ఒక ప్లాట్ అయిన పేరుకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. తర్వాత అది లిటిగేషన్ ఉంది తెలిసిన తర్వాత వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆ డాక్యుమెంట్స్ వాళ్ళు చూపించారు, ఇట్లా ఇట్లా అయింది, ఇట్లా ఎట్లా ఉన్నామని వాళ్ళు కూడా మన మీద కేసు పెట్టారు. సరే అని నీ డాక్యుమెంట్స్ నువ్వు పెట్టుకో, నాకు డబ్బులు కావాలి, నాకు ఎంత వర్తుందో అంత వర్త్ నాకు ఇచ్చేసేయాలని చెప్పి డాక్యుమెంట్స్ ఆయన దగ్గర పెట్టి 3-4 years నుంచి నేను ఆయనకు చెప్తా ఉన్నాను. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం చేసి నాతో ఎప్పుడు సంతకాలు తీసుకున్నా తెలియదు. అంటే నేను పెట్టిన కొన్ని బ్లాంక్ పేపర్లు అవి వీళ్ళ మీద పెట్టుకొని తీసుకుని దగ్గర పెట్టుకొని నాకు కోర్టు నుంచి డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. డైరెక్ట్ కోర్టు నుంచి నాకు నోటీసులు పంపిండు, నీకు 1 crore cash మొత్తం ఇచ్చేసాను అని చెప్పి అది నాకు సబ్మిట్ చేసిండు. నాకు డబ్బులు ఏమి ఇవ్వలేదు. నేను ఇప్పటికి రెంట్లో ఉంటున్నాను, నార్మల్ జాబ్ చేసుకుంటా, ప్రైవేట్ జాబ్ చేసుకుంటా, ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకు, మా హౌస్ వైఫ్ మా వైఫ్. ఇది సార్.
అంటే నష్టపోయింది మీరైతే, మరి మీ మీదే తిరిగింది కేసు పెట్టారు.
చాలా
తెలియదు సార్, వాడు చీటింగ్ చేశాడు సార్. నమ్మిన నేను నమ్మినందుకు చిన్ననాటి చీటింగ్ చేశాడు అనుకుని నమ్మకం గుడ్డిగా నమ్మిన, బ్లైండ్లీ నమ్మినందుకు ఇంత పెద్ద ఇది చేశారు సార్.
మరి పోలీసులు కేసు యాక్సెప్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
చేయలేదు సార్. దానికి మన లాస్ట్ ఒక 1 year కింద కూడా నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన సార్. చేసే పోలీసులు కూడా నన్ను అంటే యాక్సెప్ట్ చేయలేదు. అది నీ మీద కేసు అవుతుంది, అది ఏదైనా కోర్టుల కేసు ఉంది కదా, కోర్టులో మాట్లాడుకో అని చెప్పి అది డిలే చేసేసారు సార్. అప్పటి నుంచి నాకు ఏం తెలియదు. ఆల్రెడీ ఆ ప్రాపర్టీలో ఇద్దరం కలిసి కొన్నాము. ఇంకో అతనితోని నాకు తెలియకుండా 50% రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు ఆయన లాస్ట్ ఇయర్లో. ఆ విషయం నాకు తెలియదు సార్. అందులో నా సంతకం లేదు, ఏం లేదు. అది డాక్యుమెంట్ నేను లాయర్కి చూపిస్తే అది పనికిరాదని చెప్పారు సార్. అయితే ఏంద్రా ఇట్లా చేసినావు అని అడిగితే వాడు ఏ ఒక అంటే కొంత లేని సమాధానం ఇస్తున్నాడు సార్.
అంటే మీరు సంతకం పెట్టిన పేపర్లు చూపించారు మీకు?
ఆయన అవి ఎంత తీసుకున్నా నేను ప్లేన్ పేపర్ల మీద వీటి మీద తీసుకున్నాడు. ఒకటి అంటే డమ్మీ డాక్యుమెంట్ అది ఏదో చెప్పి నాతో తీసుకున్నాడు. అవి నేను చక్కగా చూసుకోలేదు అవి. కాకపోతే నాకు 1 crore ఇచ్చినట్టు నేను షాక్ అయిపోయినా సార్. షాక్ అయిన నెలకి నాకు ఏం చేయాలో తెలియక నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను.
సార్ 1 crore ఇస్తే మేము రోడ్డు మీద ఎందుకు ఉంటాం సార్? మాకు రెంట్ ఉన్నది, రెంట్ ఇంట్లో ఉంటున్నాము. పెద్ద పెద్ద వాళ్ళతో అందరితో తిరిగినాను, కానీ ఎక్కడ న్యాయం జరగలేదు. లాస్ట్ అక్కడ వరకు వచ్చారు
అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, పోలీస్ స్టేషన్లో పోలీసులు ఏమంటారు?
పోలీసులే అండి. ఇప్పుడు వెళ్ళాను అక్క తరపు నుంచి పోలీసు వెళ్తే ఇక సార్ అన్నాడు, సార్ అమ్మ అది శ్రీనివాస్ చారి సార్ కొంచెం సపోర్ట్ చేస్తున్నాను అనుకో, సరే మేము న్యాయం చేస్తామని మేము మాట్లాడాము, చేస్తామమ్మ మీకు అని చెప్పాడు అనమాట. ఇక కొంచెం
అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు బతిలాడినా కానీ ఇంతవరకు రాని పరిస్థితి కనపడుతుంది.
ఇక అవును సార్, అంతే. ఇక ఇప్పుడే వెళ్ళినందుకు కొంచెం ఓకే అనిపించింది. ఇప్పుడు సార్ అయితే సపోర్ట్ చేస్తున్నాడు ఇప్పుడు మాకు.
ఆయనకు అర్థమైంది, ఆ సీన్ అంతా అర్థమైంది.
మొత్తం వాళ్ళే చీట్ చేసినట్టు అర్థమైపోయింది వాళ్ళకు.
అంటే మీరు అతని మీద కేసు పెట్టలేదా రివర్స్ మరి?
ఎక్కడ సార్ పెట్టలేదు, తీసుకోలేరు ఫస్ట్.
పెట్టే తీసుకోలేదు సార్ వాళ్ళు.
అది మన సొసైటీ చేసుకున్నప్పుడు కేసు పెట్టాము, తీసుకోలేరు, చేయలేరు, అసలుకే చేయలేరు.
ఆ కేసే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు సార్. అది ఎవరితో ఫోన్లు చేపిస్తుండే
బెదిరించుకుంటా వాళ్ళు బయట కలిసి ఏడగలి కనిపించినా కానీ బెదిరిస్తున్నారు మమ్మల్ని.
అంటే పోలీసులు ఏమైనా మోసం చేస్తున్నారు?
అంటే నేను అట్లా అని చెప్పలేము సార్.
ఇక పోలీసులు అంటే ఇక చెప్పలేము సార్.
పోలీసు అందరూ అట్లా ఉంటారు సార్.
ఇక
కాకపోతే ఏంటంటే అది ఎవరితో ఫోన్ చేపిస్తుండే ఏంది అనేది తెలియదు.
అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
2019.
19 వచ్చింది సార్, 2019
అంటే మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్. మా ప్రాపర్టీ మాకు రావాలి. ఇదే సార్, ఇదే ప్రాపర్టీ, ఇదే మొత్తం, ఇదే ఈ బ్యాక్ సైడ్ ఇదంతా ప్రాపర్టీ అనమాట.
బ్యాక్ సైడ్ అక్కడ సైడ్ ఇదేమో అది వేరే వాళ్ళు మా డాక్యుమెంట్ మాకు ఇచ్చేయాలి.
ఇది మా ప్రాపర్టీ మాకు రావాలి, మా పేపర్స్ మాకు ఇవ్వాలి, మా పొజిషన్ మాకు ఇవ్వాలి. రోడ్డు మీద ఉన్నాం సార్. లాస్ట్ గా సునీతక్క దగ్గరికి పోయి మా సునీతక్క తోటి మాట్లాడామన్నమాట. ఈ అక్క కొంచెం మాకు హెల్ప్ చేస్తున్నది. ఇక ఆ అక్క తరపు నుంచి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాం అంతే.
ఇప్పుడు ఏంటంటే కచ్చా ధమ్కీలు ఏడికి పోతా పో, ఏడికి పోయినా ఏం పనికిరాని గారు, ఏం డాక్యుమెంట్స్ లేవు అవి ఇవి అని చెప్పి నేను సర్టిఫైడ్ డాక్యుమెంట్ తీసుకొని అవి అన్ని సార్
అంటే అతని పేరు ఏంది, అతను ఏం చేస్తున్నారు?
రియల్ ఎస్టేట్ చేస్తారు, బ్రోకర్ అందరూ చేస్తారు. నవీన్, అనిల్, నవీన్, వినోద్ కుమార్, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు సార్. వాళ్ళు అట్లా 5 మంది, 5 మంది మెయిన్ ముగ్గురు వీళ్ళు.
అంటే బెదిరింపులు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తున్నారు?
చేసి
బెదిరింపులు కూడా చేశారు సార్. ఏ చూసుకుంటాం పో, మన కోర్టుకు పోయినప్పుడు కూడా ఆ ఏడికైతే ఆడికే అన్నట్టుకుంటా ఇట్లా పక్కకే అనుకుంటా పోయినారు. ఎవిడెన్స్ ఒక ఫోన్ ఉంటే ఫోన్ కూడా తీసుకొని అప్పట్లోనే మాట్లాడేటప్పుడే ఆ ఫోన్ కూడా తీసేసుకున్నారు. అన్న ఎవిడెన్స్ ఉంది. ఇప్పుడు నాకు ఎవిడెన్స్ కూడా ఏం లేదు.
పెద్ద అన్నయ్య
కాకపోతే
అంటే మీరు సూసైడ్
వినోద్ సార్
1 crore
చేసుకున్నప్పుడు, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నప్పుడు కేసు పెట్టినా ఉన్నారు, మరి ఇంతవరకు పోలీసులు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు?
ఆ నెక్స్ట్ డేనే పిలిచిర్రు, మాట్లాడారు. అది కోర్టులో ఉంది కదా కేసు, మేము ఏం చేయలేము అని వాళ్ళు లైట్ తీసుకుంటారు.
లేదంటే సెటిల్మెంట్లు అట్లాంటివి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
ఏం చేయలేదు, ఏం చేయలేదు, పిలవలేదు.
ఏం లేదు సార్. వాళ్ళు ఏం చేస్తారో మాకు తెలుసలేదు సార్, పిలవలేరు అసలుకి.
పిలుస్తామన్నారు, పిలవలేరు. ఇక వాళ్ళు
ఎక్కడ ఎంత తిరిగినాం సార్, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూడా తిరిగాం కానీ ఎక్కడ మాకు న్యాయం జరగలేదు సార్. ఇక ఎక్కడ చేసినా జరగలేదు మాకు.
న్యాయం జరుగుతుంది.
ఇక
మేము దళితులం సార్ మేము.
అమ్మ ఇప్పుడు నవీన్ అనే అతను కోటి రూపాయలు ఇచ్చాడు అని చెప్తున్నారు. మరి కోటి రూపాయలు అనేది ఇచ్చారా అంటే ఇచ్చినట్టు ఏదైనా ప్రూఫ్లు ఉండాలి కదా.
ఏం లేదండి, ఉన్నదాన్ని చేసుకున్నారు అట్లా, కానీ అబద్ధం అంతా ఇయ్యలేదు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నారు?
2000
2019 నుంచి ఇబ్బంది పెడుతున్నారు. అంటే గతంలో చూసుకున్నట్టయితే సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిండంట, ఆత్మహత్య ప్రయత్నం.
చేసుకుండు. అవును, వాళ్ళు అట్లా చేసినందుకే ఆయన అట్లా చేసుకున్నాడు. అయినా పట్టించుకోలేదు ఎవరు. ఎంతవరకైనా వదిలేది ఏమి ఉండదు వాళ్ళని, ఎంతవరకైనా చూస్తాం వాళ్ళని, వదలం. మా పాపకు మాకు కావాలా.
మరి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు కదా, ఏమని చెప్తున్నారు పోలీసులు?
తిరుగుతున్న వాళ్ళు కూడా మీరు తెలిసి చేసిరా తెలియక చేసిరా అన్ని అబద్ధాలు ఆడుతారు, అన్ని తెలిసి చేస్తున్నారు. మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోలేదు ఎందుకు? ఇద్దరు పేరు మీద ఉంటే ఒకరు కొన్నారు, ఇంకొకరు ఎందుకు పోలేదు? మరి మీకు పోయి పిలిపియలేదా? మీకేమి తెలియదు అది అని చెప్పారు. చెప్తే తెలియదు అని చెప్పాడు మా అల్లుడు. చెప్పినా ఇంటలేరు వాళ్ళు. ఆహా అన్ని తెలుసు మీకు, అట్లా అవుతుంది, సంతకం ఎట్లా చేసినావు నువ్వు, డబ్బులు ఏంది ఎట్లా చేసినావు, చిన్న పిల్లగానివా,
మరి ఆ నవీన్ అనే అతను ఇష్టానుసారంగా
ఇష్టాసారంగా మా పాపని కూడా బాధ పెడుతున్నాడు. ఎక్కడ కనిపిస్తే అక్కడ వాళ్ళంతా అటాక్ అవుతున్నారు. చెప్తే ఇంటలేరు, ఇంటికి వస్తే కూడా చంపేస్తాం అంటున్నారు. ఏంది న్యాయం జరగాల మా పాపకు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. దయచేసి మీరు మీడియా వాళ్ళు న్యాయం చేయండి.
ఇంటికి కూడా వస్తే కూడా రాణిస్తలేరు సార్ ఇక్కడికి. ఇంటికి కూడా మా ఇంటికి మేము పొజిషన్కి వస్తే రాణిస్తలేరు అసలుకి, బయటకు వెళ్ళగొడుతున్నారు, ర్యాష్ గా మాట్లాడుతున్నారు. ఇంటికి కూడా రానివ్వట్లేరు. మా ఇంట్లో మా పొజిషన్ మేము ఉంటాం, 5 years నుంచి తిరుగుతున్నాం కానీ రానియట్లేదు అసలుకి.
ఇప్పుడే ఎల్లగొట్టిర్రు పిల్లలని అందరిని
గల్లీ కూడా రానియట్లేదు. ఇప్పుడు కూడా వెళ్ళగొట్టేసారు మమ్మల్ని బయటికి.
ఇంట్లోకి రాని మేము రావద్దు అది అంటున్నారు వాడు. ఏం చేసుకుంటే చేసుకో, బయట చూసుకుందాం అని అట్లా మాట్లాడుతున్నారు.
అదే బెదిరిస్తుంది, బయట చూసుకుందాం,
మేము కొన్నాం ఇది
అమ్మా
బయట చూసుకుందాం, బయట చూసుకుందాం, అదే బెదిరిస్తున్నాడు.
అని చెప్తున్నారు.
అంటే ఇంకేమని చెప్తుండు?
ఇంకా ఏం కోర్టు అంత వాళ్ళతో ఉంది.
అంతే నాకు సపోర్ట్ బయటికి నాకు నా పిల్లలకు మా ఆయనకు ఇప్పుడు మొన్న రీసెంట్ గా సూసైడ్ చేసుకున్నాడు.
ఆమెకి ఏమైనా వాళ్ళే బాధ్యత. ఆమెకి ఏమైనా వాళ్ళ పిల్లలకు వాళ్ళ భర్తకి ఏమైనా వాళ్ళే బాధ్యత.
అట్లా ఇప్పుడు నాకేమైనా అయినా బయట ఏది అయిందా కానీ వాళ్ళే నవీనే మొత్తం ప్రాణ వాళ్ళ ముగ్గురు నవీను, వినోద్, అనిల్, ఈ ముగ్గురు వాళ్ళ మీద నాకు ప్రాణహాని ఉన్నది.
నవీన్ కదా
వాళ్ళ మీద వాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి సార్. నేను ఇగో వీళ్ళు ముగ్గురు, వీళ్ళు ఇది పెద్ద ఆయన జనరల్ మేనేజర్ చెప్పు నువ్వు, అది ఎవరు?
చెప్పు.
జనరల్ మేనేజర్ ఈయనే, ఇది రెండో
ఈయన వినోద్ కూడా ఒకసారి ఫోన్ లో కూడా నన్ను బెదిరించినాడు ఒకసారి. ఆ ఫోన్ కూడా గుంజుకున్నారు సార్. నాకు ప్రూఫ్ ఏమి ఇవ్వకుండా కూడా చేస్తున్నారు వాళ్ళు అసలుకి.
అంటే ఇష్టానుసారం మాట్లాడు అంటే ఏం మాటలు మాట్లాడు
రాండి గారి అవి ఎట్లా చెప్తే అక్కకు చెప్పేసాను మొత్తం.
చాలా గలీజ్గా చెప్తున్నాడు అండి.
ఇక గలీజ్గా ర్యాష్ గా మాట్లాడుతున్నారు. ఇక ఈయన మెయిన్, ఈయనే వినోద్, నవీన్ ఈయనే.
చెప్పలేని
ఈ ప్రాపర్టీ తీసుకుని మాకు మోసం చేసింది ఈయనే మొత్తం.
వీడు దానికి సపోర్ట్ వాళ్ళిద్దరు అన్నదమ్ములు.
వినోద్ సపోర్ట్ వీళ్ళిద్దరు అన్నారు అనమాట.
ముగ్గురు
ఆయన గవర్నమెంట్ జాబ్ ఉందని ఇప్పుడు రాలేడు, అడిగి పోలీస్ స్టేషన్ కూడా రాలేడు, రానియట్లేరు వాళ్ళకు. ఆ బయట నుంచి అన్ని ఎవరెవరినో పంపిస్తు పొలిటికల్ మొత్తం.
పొలిటికల్ సపోర్ట్ ఉన్నదని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు.
న్యాయం
అంటే
మేము పెద్ద పెద్ద దగ్గరికి
చేయాలి.
ఎక్కడ గవర్నమెంట్ జాబ్ అంటే ఎక్కడ చేస్తుండు?
వెళ్ళాం.
Water board general manager head office, head office
water board general manager sir.
ఆ గవర్నమెంట్ జాబ్ చేసే అతను మీతో మాట్లాడిండా?
మాట్లాడిండు, ఒక ఫోన్ లో కూడా మాట్లాడి ర్యాష్ గా మాట్లాడిండు.
ఒకసారి మాట్లాడి ఇలా చీటింగ్ అయిందని అంటే
ఏమంటుండు?
అయితే తమ్ముడు అది నవీన్ ఇట్లా చేస్తున్నాడు అంటే ఆయన ఏం చెప్పినా నువ్వు అది విను, ఇదే మాటలు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పిండో అది విను నువ్వు, ఆయన మా తమ్ముడు ఏం చెప్పిండో నువ్వు అది విను.
ఇక్కడేం మాట్లాడద్దు అంటున్నారు, కోర్టుకి వెళ్ళి
ఎవరు వినోద్ చెప్తున్నాడు.
అంటే ఏం చెప్పినా విను అంటే ఆయన ఏం అంటే ఇష్టానుసారం మాట్లాడుతున్నా, ఆయన
మాట్లాడారు.
అంతే సార్ అంతే.
వినాలన్నా
నువ్వు రావాలి వీడికి, నేను వస్తే ఫ్రీగానే ఇచ్చేస్తా అట్లా మాట్లాడుతున్నాడు నన్ను. ఇక అది ఇన్ని రోజుల నుంచి నేను బయట చెప్పుకోలేను సార్ నేను. తర్వాత ఇక సునీత దగ్గరికి వెళ్ళేసి మొత్తం ఉన్నాయని చెప్పేసాను. 2 రోజుల నుంచి మాట్లాడింది అక్క, నా బాధ లేదు ఉన్నా కానీ అక్కడికి చెప్పేసాను. నాకైతే అన్యాయం జరిగింది, న్యాయం జరగాలి నాకు అంతే. వీళ్ళ తరపు నుంచి ఎట్లా చేస్తాం మేము, వీళ్ళ తరపు నుంచి సార్ చెప్తున్నాను, హెల్ప్ చేయండి బస్ అంతే.
హెల్ప్ చేయండి, మా డాక్యుమెంట్స్ మాకు ఇప్పించేసి.
నాకు చిన్న పిల్లలు ఉన్నారు, నాకు కోటి రూపాయలు ఇచ్చినట్టే నాకు తెలియకుండా కోటి రూపాయలు మా ఆయనకి ఎట్లా ఇస్తాడు? నేను ఉండాలి అక్కడ, నా సిగ్నేచర్ అని ఉండాలి. నాకు తెలియకుండా కోటి రూపాయలు ఎట్లా ఇచ్చిండు? అది నాకు అది కావాలి. ఆ ప్రూఫ్ ఏమైనా ఉన్నాయంటే విట్నెస్ ఎవరు ఉన్నారో కూడా చెప్తలేరు, ఎవరో కూడా తెలియదు వాళ్ళు.
ఆ విట్నెస్లు కూడా ఎవరో తెలియదు.
అంటే ఎవరు విట్నెస్ ఏమి లేకుండా కోటి రూపాయలు అంత ఈజీ ఎలా ఇస్తారు?
అదే కదా సార్ మరి నేను ఉండాలి కదా ఫస్ట్, భార్య నేను ఉండాలా, నాతో నేను లేకుండా కానీ మా అమ్మ వాళ్ళు ఉండాలి, మా ఇంటికాడ ఎవరైనా మా తరపున ఎవరు ఉండాలి కదా.
2019లో
ఒక్కరిని ఎట్లా ఇస్తారు? అట్లా కోటి రూపాయలు ఇస్తే రోడ్డు మీద ఎందుకుంటాను, రెంట్ ఎట్లా ఉన్నాను, పిల్లల్ని చూడండి సార్, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసాను వాళ్ళు. నేను నాకే అప్పులు 15 లక్షలు అప్పు నాకే ఉన్నది బయట.
ఇయ్యలేదు వాళ్ళు, ఇచ్చినామని చెప్తున్నారు.
మీరు ఎంక్వైరీ చేసుకోండి అంత కావాలంటే, వాడు ఎంత మోసం చేశాడని తెలుస్తుంది మీకే.
అంటే బాధితుల తరపు నుంచి దాదాపు కొద్ది రోజుల నుంచి అయితే dappu sunitha గారు అయితే మాట్లాడడం జరిగింది. మరి ప్రస్తుతం మనతో dappu sunitha గారు అన్నారు. మేడం చెప్పండి మేడం, అంటే బాధితులు దాదాపు కొద్ది సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నారు, అంటే వాళ్ళ గురించి వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి న్యాయం జరుగుతుంది?
ఇప్పుడైతే సార్ తోటి మాట్లాడాం, సిఏ సార్ తోటి మాట్లాడినాం. ఆయనకు మొత్తం ప్రాబ్లం అంతా అర్థమైపోయింది. ఇన్ని రోజులంటే వాళ్ళకి సపోర్ట్ ఎవరు లేరు, నువ్వు వాళ్ళని తెచ్చుకుంటావో తెచ్చుకో అని ఆ అమ్మాయిని బెదిరించడం జరిగింది. ఈమె నాకు ఇక ఉన్నాయని కొంచెం కొంతమందికి చెప్పుకోలేదు కదా, కొంతమందికి చెప్పలేనని నాకు చెప్పింది. నా దగ్గర 2 days అవుతుంది నా దగ్గరకు వచ్చి, తన ప్రాబ్లమ్స్ అన్ని నాకు చెప్పింది. పర్సనల్స్ గా కూడా కొన్ని అన్నారు ఆమె, తను బయట పెట్టలేకపోతుంది. నేను అన్న చెప్పాలి, చెప్తేనే సార్ వాళ్ళకి అర్థం అవుతుంది. ఇప్పుడు సిఐ సార్కి అదే చెప్పాం మేము, ఆయన అర్థం చేసుకోండి వీళ్ళిద్దరిని. ఇప్పుడు ₹1 కోటి ఇచ్చిన అని అంటుండు కదా, ₹1 కోటి ఇచ్చిన ఉంటే ఈయన ఆయన పొజిషన్ ఎట్లుంటుండే మనకు తెలుస్తుంది. ఆయన పిల్లల పొజిషన్, ఆయన పొజిషన్ ఎట్లుంటుండే, ఒక వెల్ సెటిల్ ఉంటుండే. కిరాయికి బతుకుంటా, పిల్లల్ని నార్మల్ స్కూల్లో వేసుకుంటా, వాని మీద అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏంటి? నేను నా ఫోన్ నుంచి 100 కాల్స్ చేశాను, ఒక్క కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదు. మా సంఘానికి రండి కూర్చోబెట్టి మాట్లాడతామంటే కూడా రాలేదు. మా సికింద్రాబాద్ పార్సిగుట్టలో ఎంఆర్పిఎస్ ఆఫీస్కి రమ్మని చెప్పాను నేను, రాలేదు. రాకపోగా రౌడీలతో బెదిరిస్తున్నారు నన్ను అని చెప్తారు. రౌడీలు ఎవట్రా? రౌడీలు ఎవరు? మేము రౌడీలా కనబడుతున్నామా? నేను ఇక కొన్ని పేర్లు చెప్తలే, వాళ్ళందరూ వచ్చి తంతారు వాడిని. అందరినీ రౌడీస్ కిందకి, పెద్ద పెద్ద రౌడీస్ తోటి నన్ను బెదిరింపు కాల్స్ వస్తున్నాయి సార్ అని ఇప్పుడు సిఎస్ఆర్ తోటి చెప్తున్నాడు. రౌడీస్ లాగా కనబడుతున్నామా? మేము ఒక సంఘం నుంచి, ఎంఆర్పిఎస్ సంఘం నుంచి, మేము దళిత సంఘం నుంచి మా పిల్లలకు సపోర్ట్ చేస్తున్నాం. మేము మా పిల్లల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా? ఆ పిల్ల నాకు వచ్చి చెప్పింది కాబట్టి నేను దిగిన. నా ఫోన్ కాల్ నేను ఎరకవానికి, నేను తెలుసు వానికి, ప్రతి పిఎస్ లో నేను తెలుసు, నా ఫోన్ కాల్ తెలుసు, నేను చేస్తున్నాను తెలుసు, మా సంఘం నుంచి కాల్ వస్తుందని కూడా తెలుసు. లిఫ్ట్ చేసి మాట్లాడాలి కదా. విన్నాడు, నా పేరు విన్నాడు, కట్ చేసేసిండు. ఈమె పేరు ఎత్తగానే కట్ చేసిండు. వానికి సీన్ అర్థం అయిపోయింది, ఆహా ఇక్కడ దాకా పోయింది ఆమె. ఇప్పుడు తనని అంటుండంట, నువ్వు ఒకవేళ నువ్వు నాకు సహకరిస్తే నేను ఫ్రీగా ఇచ్చేస్తా. ఏంట్రా ఇచ్చేది ఫ్రీగా అంటే? ఒక్క పిల్లని చూసుకొని నువ్వు ఇన్ని మాటలు అంటావా? మేము దళితులం అందరం ఒకటమే అయినాం అనుకో, ఇది కాదు, ఇంకా ఎక్కడెక్కడున్నా సరే అవన్నీ నీకు కాకుండా చేస్తాం మేము. మా పిల్లని అంత పెద్ద మాట అంటావా? ఆ పిల్ల ఎవరు దిక్కుసాకి లేరానే కదా నువ్వు ఇంత చెలగాట మాడుతున్నావు ఇద్దరితో. ఒకవేళ పిల్లగాడు చచ్చిపోయినుంటే ఆ పిల్లల ముగ్గురు పిల్లల పరిస్థితి ఏంది? నువ్వు సాత్తావా, నీ కుటుంబం సాత్తదా? ఇదొకటే ఖబర్దార్, మా జోలికొచ్చి మా పిల్లలను కానీ మా ప్రాపర్టీస్ కానీ టచ్ చేస్తే మాత్రం మా మహిళా సంఘాలు ఊకోవు. నబీల్ చెప్తున్నా, ఇది గుర్తు పెట్టుకో. ఏదన్నా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడుకో. ఇప్పుడు సిఎస్ఆర్ కి మొత్తం అర్థమైపోయింది. సిఎస్ఆర్ కి నేను హ్యాట్సాప్ చెప్తున్నా, ఆయన మాత్రం సపోర్ట్ చేస్తా అని చెప్పిండు. వీళ్ళతోటి ఫ్రాడ్ జరిగిందని చెప్పిండు. ఆయనకు అర్థమైపోయింది. నేను అందుకే రెండు చేతులతో దండం పెట్టిన ఆయన, సార్ ఇది ఎంత ఫాస్ట్ గా అర్థం చేసుకున్నారు సార్ మీరు, మీకు హ్యాట్సాప్ చేస్తున్నా సార్ నేను, మీరు అర్థం చేసుకున్నారు, మాకు సపోర్ట్ చేస్తాను కూడా అన్నారు. చాలు సార్, ఈ మాట చాలు, వాళ్ళకు న్యాయం జరిగినట్టే. నేను వాళ్ళకి ఎట్లా, ఆ పిల్ల ఎంత ఏడ్చిందో నాకు తెలుసు. నా దగ్గరకు వచ్చి 2 రోజులు అవుతుంది, తన బాధ అంతా చెప్పుకుంది కాబట్టి నేను బయటకు వచ్చాను. ఆ పిల్ల నన్ను చూసి బయటకు వచ్చింది. ఇప్పుడు చెప్తుంది ధైర్యంగా, ఆడపిల్లకి ఎట్లా జరుగుతున్నాయి ఈ లోకం మీద, ఆడపిల్ల పక్షాన నేను నిలబడతా, అందుకే ఆ పక్షాన నేనున్నా, ఆ పిల్లకు ఫుల్ ధైర్యం ఇస్తా, నేను నిలబడతా, ఏడికైతే ఆడికాయ. కానీ వీళ్ళ మాత్రం పొజిషన్ ఇప్పిస్తా పిల్లకు, ఆ పిల్లని మాత్రం అందులో పెట్టే పోతా నేను. నువ్వు ఎంత మంది నాయకుల దగ్గరికి పోతావో, ఎంత మంది దగ్గరికి పోతావో పో, నువ్వు ఎవరినెవరిని దింపుతావో దింపు, నేను మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తా. మా సంఘాలన్నీ సపోర్ట్ చేస్తాయి, మా ఎంఆర్పిఎస్ నాయకత్వమే సపోర్ట్ చేస్తుంది ఆ పిల్లకి.
అంటే ప్రస్తుతం తీసుకో డాక్యుమెంట్స్ ఇచ్చిన అతను ఏమంటున్నాడు?
లేవు, నేను ఇచ్చేసిన కోటి రూపాయలు ఇస్తే, అరే రబాయ్ కోటి రూపాయలు ఇస్తే ఆయన ఎక్కడ ఉంటాడు? మనం అందుకోలేని పొజిషన్ లో ఉంటాడు. ఒక కారు, లగ్జరీ లైఫ్, ఆ పిల్లలకు మంచి మంచి బట్టలు, మంచి మంచి పొజిషన్ లో పెట్టుకుంటాడు. పెళ్ళాం పిల్లని ఇట్లా రోడ్డు మీద పెట్టాడు. ఇక అర్థం కావట్లేదా వాళ్ళని చూస్తే? వాళ్ళ రెంట్కుంటారు. వాళ్ళ పెద్ద మమ్మీ, వాళ్ళ మమ్మీ, ఆమె చిన్న మమ్మీ, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకి తెలియకుండా, పెళ్ళానికి తెలియకుండా ఈయనకి ఎట్లా ఇస్తాడు కోటి రూపాయలు? ఒక్కయనకైతే ఇయ్యడు కదా, కోటి రూపాయలు ఒక్కొక్కరికైతే రావు కదా. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తానికి తెలుస్తుంది. ఈయనకు అక్కజేళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఏమైనా ఇయ్యాలి, అందరూ వస్తారు కదా. వీళ్ళకి తెలియదు, వాళ్ళకి ఈయనకు ఒక్క ఆయనకే ఇచ్చేసిన అంటే ఏ రకంగా ఇది? సిఎస్ఆర్కి అర్థమైంది వాళ్ళ బాధ, నాకు అర్థమైంది. నేనంటే ఎక్కువ చదువుకోలేదు, సిఎస్ఆర్ కూడా చదువుకోలేదా? ఆయనకు అర్థమైంది, అమ్మ మీకు ఫ్రాడ్ జరిగింది. ఆయననే అర్థం చేసుకొని మాకు చెప్పిండు. ఇప్పుడు మీరు వెళ్ళండి, నేను ఇప్పుడు అక్కడికి వచ్చి నేను ఫాలోఅప్ చేసి నేను ఏదో ఒకటి మాట్లాడతా. సామాన్యంగా కొంతమంది సార్లు సివిల్లకు రారు, ఏదున్నా కోర్టులో చూసుకోర్రి అంటారు. కానీ ఈ సార్కి అర్థమైంది బాధ, ఇద్దరు భార్య భర్తలు అర్థమైంది ఆయనకు ఆ బాధ, చీటింగ్ అయింది మీతోటి అని ఆయనకు అర్థమైంది. అందుకే ఆ సారే వచ్చి మాట్లాడతా అని చెప్పిండు. ఇక్కడ ఎంక్వైరీ చేసుకుంటా అన్నాడు. ఇక అందుకే ఇక్కడికి వచ్చాం. మళ్ళీ పిఎస్ లో మాట్లాడేసాము, మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఏదైనా సరే వాళ్ళకి న్యాయం జరగాలి. అప్పటిదాకా మేము కూడా ఊకోం. ఏడు దాకా అయితే ఆరు దాకా. వాడు ఎంతమంది దగ్గరికి పోతాడో పోనీ, నేను ఒక్కదాన్ని నిలబడతా ఇక్కడ పక్షాన, నా సంఘం ఒకటే నిలబడుతుంది ఈడ. వాడు ఎక్కడన్నా పోని, నేను ఏదైతే ఇప్పుడు నా ముంగట్నే అంటుండు ఆ పిల్లని, చేసుకోమ్మా చేసుకో, కేసులు పెడతావా పెట్టుకో అంటుండు. అంటే కేసులు అంటే ఆయనకు అంత నామూషి కేసు అంటే ఇట్లా తీసి పడేస్తుండు. కేసులు అంటే ఏమో అనుకుంటుండు. మేము పెట్టేదానికి, కేసులు పెట్టేదానికి మేము ఉన్నాం కదా, ఆ కేసులు వాడు తీసుకోనీకి వాని తాతలు దిగి రావాలి. అట్లా మేము పెట్టాం ఇప్పుడు కేసులు. ఏం చేయకుండా వీళ్ళిద్దరి మీద కేసు ఫైల్ చేయొచ్చు. అట్లా కేసు ఫైల్ చేసి తిప్పుతున్నాడు ఇద్దరిని.
అంటే ఒక ఆడ మనిషిని ఇష్టానుసారంగా మాట్లాడటం అనేది,
ఇష్టానుసారంగా మాట్లాడడానికి ఆయనకి ఎవడిచ్చిండు అధికారం? నువ్వు రూపాయి ఇచ్చినావు వారబ్బాయి, నువ్వు మా జాతోనివా, నువ్వు రూపాయి పెట్టేటోనివా, పోనీ వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే నువ్వు ఆదుకున్నావువా? అరే 30 ఏళ్ళ ఫ్రెండ్షిప్ రా నీది అతనిది నవీన్, వాళ్ళ అన్నలు, వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు,
వాళ్ళ అన్నయ్య కూడా ఉన్నాడు ఆయన.
ఏదన్నా వాటర్ బోర్డ్ లో జనరల్ మేనేజర్,
జనరల్ మేనేజర్ అంట, వాళ్ళంతా వాళ్ళు. మరి మా కక్కుడు కూడికి ఎందుకు ఆశపడుతున్నారు?
పొలిటికల్ లెవెల్
మా జాతి కూడా ఎందుకురా మీకు? మా దగ్గర తినంది మీకు భవిష్యత్తే లేదని అర్థమైపోతుంది. మా దళితుల దగ్గర మీరు తినంది మీకు భవిష్యత్తే లేదు, లేదు భవిష్యత్ లేదు, ఎవ్వరికి లేదు భవిష్యత్. ఇది మాత్రం గ్యారంటీ. మా చెప్పులు నాకేదాకా వానికి బుద్ధి రాదు.
అంటే ఇప్పుడు వీళ్ళ తరపున ఎలాంటి న్యాయం చేయగలరు?
న్యాయమే కావాలి మాకు, మాకు పొజిషన్ కావాలి ఇంట్లో, లేదంటే ఏదన్నా మాకు దారి చూపెట్టాలి. వాడు డబ్బులు ఇచ్చినా అంటుండు కదా, ఎంతమంది ముంగట ఇచ్చిండు? భార్యకు తెలిసి ఇచ్చిండు. ఇగో ఈ అత్త పిల్లని ఇచ్చిన అత్త కన్నా తెలవాలి కదా, వీళ్ళిద్దరు అత్తలు, మరి అత్తల కన్నా తెలవాలి కదా.
విట్నెస్ కూడా ఎవడో తెలియదు.
వీక్నెస్ ఎవరు? ఆ వీక్నెస్ కూడా ఎవడో తెలియదు.
ఆ దొంగలు వాళ్ళు ఎవరు?
దొంగ అంత ఫ్రాడ్. ఆయన ఉన్నాడు ఇంకొక ఆయన, ఇప్పుడు ఇంట్లో పొజిషన్ తీసుకున్న ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కూడా చెప్తా అంటున్నాడు, అంతవాన్ని అంటున్నాడు. ఇప్పుడు ఇంకో పక్క ఇంకొక ఆయన ఉన్నాడు, ఇల్లు గల ఆయన కూడా మాట్లాడుతున్నాడు. కావాలంటే మీరు కూడా ఆయన బయట తీసుకోండి, ఆయన కూడా నిజాలే చెప్తాడు. నేను చెప్పులు మెడలేస్తా అంటుండు ఆయన, నేను వచ్చి మాట్లాడితే. ఇది ఒకటి మీ మీడియా మిత్రులు కూడా కొంచెం సాయం చేయండి, వాళ్ళకి న్యాయం చేద్దాం, మనం కూడా అందరం కలిసి న్యాయం చేద్దాం. Thank you, thank you very much.